సముద్ర తీరంలో జనజీవనం, మత్స్యకారుల జనజీవనం ఎలా ఉంటుందో చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మత్స్యకారులున్న ప్రాంతానికి మనం వెళ్ళాం. అక్కడ ఎంతటి త్యాగం ఉంటుందో ఆ త్యాగాన్ని మీకు చూపించాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఆ మత్స్యకారులున్న ప్రాంతాన్ని సందర్శించి వాళ్ళ జీవన విధానాన్ని చూపించాలన్న ఒక ఉద్దేశంతో మీకు ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న స్థితిగతులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎంతటి ధైర్యం ప్రదర్శిస్తారంటే అలలు పోటు చాలా ఉంటున్నప్పుడు సముద్ర తీరానికి లోపలికి వెళ్ళాలని, వేటకు వెళ్ళాలని అనుకుంటారు. అది రాత్రిపూటే. నేను చూసిన కొన్ని అద్భుతమైనటువంటి సన్నివేశం చూడండి. అక్కడ ఎదురుగా ఎంతో ఎత్తుగా ఎదుగు వస్తున్నటువంటి అలల్ని తాకిడిని తట్టుకుంటూ పడవ వెళ్తుంది. ఆ పడవ వెళ్ళడం, అదంతా చూడడం నిజంగా మనకి ఒళ్ళు గగురు పుడిచేటట్లు చేస్తుంది. నిజంగా చెప్పాలంటే వాళ్ళ ధైర్య సాహసాలకి మనం వందనం చెప్పాలి. ఎందుకంటే మన ఆనందం కోసం, వాళ్ళ జీవనం కోసం, చేపల వేటని వృత్తి కోసం చేపలు పట్టడం ప్రధాన వృత్తి కాబట్టి ఆ వృత్తితో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ తమ తమ ధైర్య సాహసాలు ప్రదర్శించి సముద్రం లోపలికి వెళ్ళి ఎలా వెళ్ళడం అనేది నిజంగా చాలా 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 బాగుంటుంది. చూడండి, ఎత్తుగా వస్తున్న అలలు ఎదురుగా కనిపిస్తున్నప్పుడు భయంకరమైన ఆ అలలు తాకిడిని తట్టుకుంటూ ఆ పడవని నడిపి ముందుకు వెళ్తుంటారు. అలా ముందుకు వెళ్ళడం, అది చూడడం, అవి చూస్తూ వెళ్ళడం నేర్పరుడు. మీరు ఇక్కడ చూస్తున్నప్పుడు ఒక తరం నుంచి ఇంకో తరం ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, అవన్నీ కూడా పాఠాలుగా చెబుతూ ఆ పిల్లలకు వరవడి దిద్దినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రేపటి తరానికి ఆ వృత్తి చేసే వాళ్ళు వేటకి వెళ్ళాలంటే ఎలా ఉండాలన్నది వాళ్ళ నిర్ణయం. అలా కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందుగానే వాళ్ళకి తర్ఫీదు ఇస్తుంటారు. వ్యాపారం కూడా అంత బాగే లారీలు ఉంటాయి, వస్తుంటాయి. అందులో ఈ చేపల యొక్క పరిశ్రమ అక్కడ నుంచి వచ్చి అక్కడ నిలువుదల చేసినటువంటి ఆ చేపల్ని పెట్టెల ద్వారా ఆ పెట్టెల్ని ఒక్కొక్కటి ఎక్కి ఎక్కిస్తూ ఆ లారీల ద్వారా వెళ్తుంటుంది. ఇది మన దగ్గరలోనే, మా దగ్గరలోనే సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఇంతటి పెద్ద పెద్ద వ్యాపారం జరుగుతుంటుంది. నిజంగానే మనం పొలిమేరలో అమ్మడానికి చేపల వాళ్ళు వస్తారు. నిజంగా చాలామంది మనం ఇక్కడ ఆ వచ్చిన తర్వాత బేరమాడి తగ్గించండి అది అంటూ ఇదంటూ చెప్తుంటాం. నిజంగానే వాళ్ళ లోపలికి వెళ్ళి చూస్తే ఎన్ని కష్టాలు పడితే అక్కడ వాళ్ళకి ఆ త్యాగమైనటువంటి ఫలితం వస్తుంది అన్నది మాకు అర్థమవుతుంది. అలాగే వెళ్ళిపోయిన లోపలికి తండ్రి వెళ్ళిపో వేటకు వెళ్తే పిల్లలు మా నాన్న ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసే సందర్భాలు చాలా ఉన్నాయట. అయితే అలాంటి సందర్భాల్లో నిజంగా ఒక విదారకమైనటువంటి సంఘటనలు కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. ఆ జరిగే వాటిని నిజంగా అక్కడ నేను చూసినప్పుడు అనిపించింది, తల్లి వాళ్ళకి వీడుకోలు చెప్తూ తండ్రి వెళ్తాడు వేటకి. ఆ పిల్లలేమో అంటే టాటాలు చెప్తూ వెళ్తారు, బయటికి వస్తారు. ఆ స్టీమర్ని, ఆ పడవని ముందుకు నడుపుతున్నప్పుడు నాకు అనిపించింది, నిజంగానే ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని వాళ్ళు ప్రార్థనలు ఎన్నో చేస్తారట. నిజంగానే అక్కడ ఆంజనేయ స్వామి యొక్క జెండాల్ని కట్టి ముందుకు వెళ్తున్నప్పుడు అవన్నీ చూపించడం జరిగింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆ వీడియోలో అన్నీ నిశితంగా పరిశీలిస్తే ప్రతి ఒక్కటి కూడా భక్తిభావం కనిపిస్తుంది. ఆ భక్తి భావంతోనే వాళ్ళు వేటకు వెళ్ళడం, రావడం, అందులో ఎంత వచ్చింది అన్నది మళ్ళీ రేపటి నాలుగు గంటలకి ఉదయం వస్తారట. ఉదయం వచ్చి అవన్నీ పరిచేటప్పుడు ఏమొచ్చాయి, ఎలా వచ్చాయి అన్నది చూస్తారట. నిజంగానే ఈ రాత్రంతా వేటలో ఉండడం, సముద్రంలో ఉండడం ఎంతటి నిజంగా ఆ ధైర్య సాహసాలండి. నిజంగా ఆ ధైర్యం ఇప్పుడు మీకు చూపిస్తున్నప్పుడు కూడా ఆ పడవ చూడండి వెళ్తుంది కదా, ఎలా ఆ పడవ వెళ్తున్నప్పుడు ఆ అలలు తాకిడి చూశారు కదా ఎలా ఉందో. అలాంటివన్నీ చూస్తూ చూస్తూనే నిజంగానే నాకు ఒళ్ళు గగురు పుడిచిందండి. ఎంతటి ధైర్య సాహసాలండి. అయితే ఇందులో వెళ్తున్న వాళ్ళు కూడా రాత్రి స అన్నకి రాత్రి తినడానికి ఆహారం పట్టుకుపోతారట. ఆ పట్టుకుపోయేటప్పుడు నిజంగానే ఆ దేవతలను ప్రార్థిస్తూ వెళ్తారట ముందుకి. కొన్ని సందర్భాలు వాళ్ళ నోటంటే విన్నాం, నేను నేనైతే విన్నాను. మంచు తెరలు కూడా కొద్దిగా చిరాకులు తెప్పిస్తుంటాయి. అంటే ఆహ్, చిరాకు అంటే అందంగానే కనిపిస్తాయి. కాకపోతే ముందుకు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మంచు తెరలు కూడా వాళ్ళకి చిన్న అవాంతరాలు కనిపిస్తుంటాయి. కానీ అవంటి అవన్నీ కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళి ఆ చలిని తట్టుకొని సాయంత్రం పూట బయలుదేరే ఆ వేట చూస్తుంటే నిజంగా చాలా చాలా త్యాగం ఫలితం అనిపించింది. వాళ్ళ త్యాగానికి నిజంగా రెండు చేతులు పెట్టి నమస్కరించాలని అనిపించింది. ఎంతటి అందమైన ఆ ప్రాంతంలో కూడా నిజంగా ఆనందమయమే అనిపిస్తుంది మనం చూడ్డానికి. కానీ అందులో ఎన్ని అగచాట్లు ఉన్నాయో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది మీకు. ఇక్కడ చూడండి, చూపిస్తున్నదంతా సముద్రం ముందుకు రావడం, ఆ ఇసుక తెల్ని ముంచడం, ఈ సముద్రం నీరు కలవడం, ఈ సంగమం చాలా అద్భుతంగా ఉంటుందండి. అయితే ఇప్పుడు సాయంకాలం ఆరు గంటలు ఐదు గంటల ప్రాంతం ఇది. ఈ ఐదు గంటల ఆరు గంటల ప్రాంతంలో సముద్రం ఈ వెళ్ళిపోయిన నీరంతా తిరిగి మళ్ళీ ఉప్పెనలా బయటకు వస్తుంటుంది. ఆ వాతావరణాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు మీకు చూపిస్తున్న ఆ అలల తాకిడి అవన్నీ కూడా స్పష్టంగా చూపిస్తాను చూడండి. అక్కడ ఉన్న వాతావరణాన్ని సమూలంగా ముంచి అక్కడ ఇసుక తిన్నెలు ముంచి నీరు వస్తుంది. అది చూపించాలన్న ప్రయత్నంతో ఈరోజు బయలుదేరాం. ఈ ఎదురుగా కనిపించిన ఆ ఇసుక తిన్నె మీద అప్పటి వరకు పిల్లలు ఆడుకున్నారు. ఇప్పుడు మాత్రం ఆడుకునే అక్కడ అవకాశం లేదు. ఎందుకంటే సముద్రం ముందుకు వస్తూ ఉంది. కెరటాల మూలంగా ఆ ఇసుక తిన్నెని కప్పి సమూలంగా అది ముంచేస్తుంది. ఆ సన్నివేశాన్ని చూపించాలన్న ఉద్దేశంతో మీకు ఈరోజు చూపిస్తున్నాను చూడండి. అంటే సముద్రం వస్తున్నప్పుడు అది పెద్ద ఇసుక తిన్నెగా ఉండేది. ఆ ఇసుక తిన్నెని ఇప్పుడు ముంచి ఒకసారి ఆ ఆనందాన్ని, ఆ అందమైనటువంటి ఆ దృశ్యాన్ని కూడా మీరు చూడవచ్చు ఇప్పుడు. అంటే సముద్రం ముందుకు వస్తూ ఉంది, మళ్ళీ పోటుగా ఈ నీరంతా బయటికి వెళ్తుంది. మళ్ళీ తిరిగి ప్రయాణంలో ఆ సముద్రం ఎప్పటిలాగే మళ్ళీ రేపటి ఉదయంకి మళ్ళీ నీరంతా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. దీనిని ఒక ఉప్పెనగా మనం అనుకోవచ్చు. అదే మనం చూడడానికి ఇక్కడ ఎంతో అందంగా కనిపించేటువంటి దృశ్యం. దాన్ని ఎలా కప్పుతుందో ఒక్కసారి మీరు చూడొచ్చు. ఒకేసారిగా ఆ ఇసుక తిన్నెని ఒక్కసారిగా కప్పడం జరుగుతుంది. చూడండి, మీరే ఆ దృశ్యాన్ని చూడండి, ఎంత అందంగా ఉంటుందో, అంత ఆనందంగా ఉంటుందో. ఇది చూపించే ప్రయత్నమే నాది ఇక్కడ కనిపిస్తుంది. మనం చూడ్డానికి చాలా అందంగా కనిపి కనిపిస్తాయి సముద్ర తీరాలు. కానీ అందులో ఎన్నో త్యాగాలు కానీ అక్కడ ఎన్నో అవాంఛనీయ సంఘటనలు ఎన్నో చూస్తూ ఉంటారు జనం. అంటే అక్కడ ఒకేసారిగా ఆ కెరటం వచ్చి మొత్తాన్ని కప్పి ఆ ఇసుక తిన్నెని ముంచింది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు సముద్ర తీరం ఎంత ముందుగా వస్తుందో మేము మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆటు ఉండేటప్పుడు ఈ సముద్ర సముద్రం కొద్ది లోపలికి వెళ్తుంది. అలాగే పోర్టు ఉండేటప్పుడు సముద్రం కొద్దిగా బయటకు వస్తుంది అన్నది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ పిల్లలు మాతో ఫోటో దిగడానికి, వీడియో చేయడానికి చాలా ఆనందంగా కేరింతలు పెట్టారు. నిజంగానే ఈ పిల్లలు ఇది ఇలాంటి వీడియోలు చేయండి సార్, మా ఊరి పైన చెప్పండి సార్ అన్నట్టు వాళ్ళు చెప్పారు. అందుకే ఈ వీడియోని మీ ముందు పంచుకుంటున్నాను. వాళ్ళ ఆనందానికి చాలా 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 ధన్యవాదాలు తెలియజేశాను. ఎందుకంటే ఏదో విజిటింగ్ చేస్తామన్నట్టు కాకుండా వాళ్ళు కూడా ఆనందంగా ఇక్కడ తమకున్నటువంటి భావాలను చెప్పి చాలా హ్యాపీగా చేశారు. అవన్నీ కూడా కొన్ని తనివితీరా చూస్తే కానీ జీవన ప్రయాణాలు అర్థం కావు. ఈ జీవన ప్రయాణంలో చీకటి పడుతున్న అక్కడ కొన్ని కొన్ని సంఘటనలు చూపించాలన్న ఒక తాపత్రయంతో ఈరోజు మీకు ఆ మత్స్యకారుల జనజీవనాన్ని, జన స్రవంతిని, జనం యొక్క ఉన్నటువంటి తమ ఆలోచనల్ని ఒక్కసారి మీ ముందు పంచుకున్నాను. చూడండి, చూడ్డానికి ఎంతో ఆనందాలు అందాలు ఉంటాయి. కానీ ఆ లోపల ఉన్నటువంటి కష్టం, త్యాగం, ఫలితం అనేది అంత ఈజీగా రాదు. అవన్నీ కూడా అర్థం అవ్వాలి.